సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఏ తప్పు చేయకపోయినప్పటికీ, ఏ తప్పు మాట మాట్లాడకపోయినప్పటికీ కేవలం వ్యక్తిగతమైనటువంటి కక్షను హృదయంలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఒక పాత్రికేయుడన్న విషయాన్ని మరచి, డెబ్బై సంవత్సరాల వయసులో ఉండే ఒక సౌమ్యుడన్న విషయాన్ని మరచి, ఏ తప్పు మాట్లాడలేదన్న విషయాన్ని తెలిసి కూడా కేవలం సాక్షి పత్రికలో పనిచేస్తున్నాడన్న కక్షను మనసులో పెట్టుకొని ఆయన పైన ఒక తప్పుడు కేసును నమోదు చేసి హైదరాబాద్ నుంచి విజయవాడకు బలవంతంగా పోలీసుల వ్యాన్లు ఎక్కించి తీసుకొచ్చి ఒక రా ఒక రాత్రంతా పోలీస్ స్టేషన్లో నిర్బంధించి మరుసటి రోజు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు అని చెప్పి కాలయాపన చేసి ఆ తర్వాత కోర్టు రిమాండ్ తీసుకుపోయి సబ్ జైలు పంపించే ప్రయత్నం చేసినారు. ఇక్కడ కట్ చేస్తే కొమ్మినేని శ్రీనివాసరావు గారు తనకు జరిగిన అన్యాయాన్ని సుప్రీంకోర్టు వాకిలి తలుపు తట్టడం జరిగింది. సుప్రీంకోర్టు తలుపు తట్టితే ఈరోజు సుప్రీంకోర్టు Andhra Pradesh ప్రభుత్వాన్ని, ఈ పోలీస్ శాఖను గట్టిగా చివాట్లు పెట్టడం జరిగింది. వెంటనే విడుదల చేయమని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. పాత్రికేయుడైనటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారిని వెంటనే విడుదల చేయండి, ఆ నియమాన్ని విడుదల చేయడానికి సంబంధించిన నియమ నిబంధనలకు సంబంధించి ట్రయల్ కోర్టు చూసుకుంటుంది, మీరు ఏమి ఓవర్ యాక్షన్ చేయొద్దని చెప్పి ఇమ్మీడియట్గా వదిలిపెట్టమని చెప్పింది. అంటే ఇమ్మీడియట్గా వదిలిపెట్టండి అని చెప్పి సుప్రీంకోర్టు ఒక తీర్పుని ఇచ్చింది అంటే ఆ తీర్పు ద్వారా ఏమర్థమవుతుంది మనకు? ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం కక్షపూరితమైంది. కొమ్మినేని శ్రీనివాసరావు గారి యొక్క అరెస్ట్ వెనుక కక్ష దాగి ఉంది తప్ప చట్టం లేదు, న్యాయం లేదనేది స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారానే ఈ రాష్ట్రాన్ని పరిపాలించని ప్రయత్నం చేసే ఈ కూటమి ప్రభుత్వానికి సుప్రీంకోర్టు తీర్పు చెంపపెట్టు కావాలి. భావ ప్రకటన, పత్రికా స్వేచ్ఛకు ఎంత ప్రాముఖ్యతను సుప్రీంకోర్టు ఇచ్చిందో ఈ తీర్పు ద్వారా ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. ఇకనైనా ఈ రాష్ట్రంలో భావ స్వేచ్ఛకు అడ్డంగా కలిగించకూడదు, స్వేచ్ఛ ప్రకటనకు అడ్డం కలిగించకూడదు, జర్నలిజానికి అడ్డంకి కలిగించే ప్రయత్నం చేయకూడదు. అక్రమ నిర్బంధనలు, అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు ఆపేయాలి. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఇప్పటికైనా మీరు ఆపేసి అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేసే ప్రయత్నం చేస్తే ఈ ప్రభుత్వానికి మర్యాద దక్కుతుందనేది నేను భావిస్తా ఉన్నా. ఈ ప్రభుత్వం పూర్తిగా చెడిపోయింది. రెడ్ బుక్ రాజ్యాంగంతో ఈ ప్రభుత్వం పూర్తిగా, కూటమి ప్రభుత్వం చెడిపోయింది. పూర్తిగా చెడిపోయినటువంటి ఈ ప్రభుత్వం తన వ్యక్తిగతమైన రాజకీయ ప్రయోజనాలను పోలీస్ శాఖ ద్వారా చేయించుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ ప్రభుత్వంతో చేతులు కలిపినటువంటి ఈ పోలీస్ వ్యవస్థ కూడా ప్రజల విశ్వాసాన్ని పూర్తిగా పోగొట్టుకుని పలచనయ్యే పరిస్థితి ఉంది. దయచేసి పోలీసు వ్యవస్థకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చెడిపోయినటువంటి ఈ కూటమి ప్రభుత్వంతో చేతులు కలపకుండా చట్టానికి ప్రతినిధులై మీరు గౌరవప్రదమైనటువంటి ఉద్యోగ నిర్వహణ చేయాలని చెప్పి, చట్టానికి లోబడి ఉద్యోగం చేయాలని చెప్పి ఇకనైనా మీ పంతాను మార్చుకోండి. ఈనాడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ద్వారా గతంలో ఎన్నోసార్లు హైకోర్టు చెప్పినటువంటి అనేక రకాల మాటలు మీకు వేసిన మొట్టికాయల ద్వారైనా కానీ మీరు వాస్తవ సత్యాన్ని గ్రహించి న్యాయస్థానాల యొక్క తీర్పులకు వారి అభిప్రాయాలను గౌరవించి చట్టానికి లోబడి మీరు విధి నిర్వహణలో పనిచేయాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ కొమ్మినేని శ్రీనివాసరావు గారి విడుదల పట్ల సంపూర్ణమైనటువంటి హర్షాన్ని వ్యక్తం చేస్తా ఉన్నా. సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పును మనస్ఫూర్తిగా సంతోషిస్తూ శతకోటి వందనాలను సుప్రీంకోర్టుకు తెలియజేస్తూ మరొకసారి కొమ్మినేని శ్రీనివాసరావు గారికి నా హృదయపూర్వక సంతోషకరమైనటువంటి అభినందనలు.